నూతన కార్యవర్గం అధ్యక్షులు, ఉపాధ్యక్షుల నియామకం ఎలా ఉంది మేడం?
మా పార్టీలో ఎవరికి ఏ బాధ్యత ఇచ్చినా కూడా సంస్థాగతంగా నిర్ణయాలు తీసుకుంటారండి. ఎవరికి ఏ బాధ్యత ఇచ్చినా కూడా కార్యకర్తల పని పని చేసుకుంటూ పోవడం మాత్రమే. పెద్దలు మాకు ఆదేశాలు ఇస్తారు, దాన్ని మేము కర్తవ్యంగా పాటించి ముందుకు తీసుకెళ్తాం.
గో బ్యాక్ ఉద్యమం గురించి మీరేమంటారు మేడం?
నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానండి. భారతదేశంలో ఏ ప్రాంతంలో పుట్టిన వాళ్ళైనా ఏ ప్రాంతంలోనైనా వ్యాపారాలు చేసుకోవచ్చు, వాళ్ళు నివసించవచ్చు. అది మనకి రాజ్యాంగం కల్పించిన స్వాతంత్రం. అట్లాంటి స్వాతంత్రాన్ని ఖండిస్తున్నారు అని అంటే బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించినట్టే. దయచేసి మార్వాడి గో బ్యాక్ అనే ముందు తెలుగు గో బ్యాక్ అంటే ఎలా అవుతుంది? మనం ప్రపంచవ్యాప్తంగా కూడా మన తెలంగాణ బిడ్డలు ఉన్నారు, కానీ కనీసం ఈ హిందుత్వాన్ని దెబ్బతీయాలి, హిందువులను అందరినీ విభజించాలి అని చేసే కుట్రలు ఇప్పటికన్నా మానుకుంటే బాగుంటుంది.
అందరూ కాంగ్రెస్ వైపే ఉంటారు అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు, మీరేమంటారు?
ఇక పచ్చకామార్లు వచ్చినోనికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది అని చెప్పి ఏదో కొంతమందికి కాంగ్రెస్ ఇష్టం అని చెప్పి కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెస్ వైపే ఉన్నారు అని చెప్పి కొంతమంది ఏదో పిచ్చి ప్రచారాలు చేస్తున్నారు. ఈ రోజు ప్రజలకు మొత్తము కూడా బీజేపీ ఒక హోపుగా కనిపిస్తుంది. అంతకుముందు టీఆర్ఎస్ని నమ్మారు, టీఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని మోసం చేశారు. కాంగ్రెస్ని నమ్మితే 6 గ్యారంటీల మీద వాళ్ళు మోసం చేశారు. ఇప్పుడు రాబోయేది బీజేపీ అని చెప్పి ప్రజలు చాలా గట్టి దృఢ సంకల్పంతో ఉన్నారు. కాబట్టి రాబోయేది బీజేపీ మాత్రమే.
సరూర్నగర్లో ఏ పార్టీ వాళ్ళతో మీకు పోటీగా భావిస్తున్నారు?
నాకు ఏ పార్టీతో కాదండి, నా పోటీ నాతోనే ఉంది. నేను ఇప్పటికీ 100% కష్టపడ్డాను, చాలా పనులు చేశాను, అందులో కొన్ని ఇంకా మిగిలిపోయి ఉన్నాయి. కాబట్టి రానున్న కాలంలో ఆ పనులు కూడా పూర్తి చేయాలి. నా కాంపిటీషన్ నాతోనే.
సందర్భంగా మీ ఏరియాలో ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ప్రస్తుతం నా ఏరియాలో ఒక 2-3 ప్లేసెస్లలో వాటర్ లాగింగ్ అవుతుందండి. అందులో జేబీ కాలనీ అన్నది కొంచెం సాల్వ్ అయిపోయింది. ఒక విజయపురి కాలనీలో నాలాకి పనులకి శాంక్షన్స్ కూడా అయ్యాయి 6 కోట్ల రూపాయలు. కానీ ఈ బికారి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని చెప్పి కాంట్రాక్టర్లకు పైసలు ఇవ్వకపోతే వాళ్ళు సగంలో పనులు వదిలిపెట్టిపోయారు. ఆ పనులు వాళ్ళు ఒకవేళ డబ్బులు ఇస్తే అవి పూర్తి అయిపోతే అలా కూడా సాల్వ్ అయిపోతుంది. మిగతా చిన్నవి అవి ఉన్నాయండి, అవి తొందరగా కూడా సాల్వ్ అయిపోతాయి.
Okay madam, thank you. నూతన కార్యవర్గం అధ్యక్షులు, ఉపాధ్యక్షుల నియామకం ఎలా ఉంది మేడం?
మా పార్టీలో ఎవరికి ఏ బాధ్యత ఇచ్చినా కూడా సంస్థాగతంగా నిర్ణయాలు తీసుకుంటారండి. ఎవరికి ఏ బాధ్యత ఇచ్చినా కూడా కార్యకర్తల పని పని చేసుకుంటూ పోవడం మాత్రమే. పెద్దలు మాకు ఆదేశాలు ఇస్తారు, దాన్ని మేము కర్తవ్యంగా పాటించి ముందుకు తీసుకెళ్తాం.
గో బ్యాక్ ఉద్యమం గురించి మీరేమంటారు మేడం?
నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానండి. భారతదేశంలో ఏ ప్రాంతంలో పుట్టిన వాళ్ళైనా ఏ ప్రాంతంలోనైనా వ్యాపారాలు చేసుకోవచ్చు, వాళ్ళు నివసించవచ్చు. అది మనకి రాజ్యాంగం కల్పించిన స్వాతంత్రం. అట్లాంటి స్వాతంత్రాన్ని ఖండిస్తున్నారు అని అంటే బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించినట్టే. దయచేసి మార్వాడి గో బ్యాక్ అనే ముందు తెలుగు గో బ్యాక్ అంటే ఎలా అవుతుంది? మనం ప్రపంచవ్యాప్తంగా కూడా మన తెలంగాణ బిడ్డలు ఉన్నారు, కానీ కనీసం ఈ హిందుత్వాన్ని దెబ్బతీయాలి, హిందువులను అందరినీ విభజించాలి అని చేసే కుట్రలు ఇప్పటికన్నా మానుకుంటే బాగుంటుంది.
కాంగ్రెస్ వైపే ఉంటారు అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు, మీరేమంటారు?
ఇక పచ్చకామార్లు వచ్చినోనికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది అని చెప్పి ఏదో కొంతమందికి కాంగ్రెస్ ఇష్టం అని చెప్పి కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెస్ వైపే ఉన్నారు అని చెప్పి కొంతమంది ఏదో పిచ్చి ప్రచారాలు చేస్తున్నారు. ఈ రోజు ప్రజలకు మొత్తము కూడా బీజేపీ ఒక హోపుగా కనిపిస్తుంది. అంతకుముందు టీఆర్ఎస్ని నమ్మారు, టీఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని మోసం చేశారు. కాంగ్రెస్ని నమ్మితే 6 గ్యారంటీల మీద వాళ్ళు మోసం చేశారు. ఇప్పుడు రాబోయేది బీజేపీ అని చెప్పి ప్రజలు చాలా గట్టి దృఢ సంకల్పంతో ఉన్నారు. కాబట్టి రాబోయేది బీజేపీ మాత్రమే.
సరూర్నగర్లో ఏ పార్టీ వాళ్ళతో మీకు పోటీగా భావిస్తున్నారు?
నాకు ఏ పార్టీతో కాదండి, నా పోటీ నాతోనే ఉంది. నేను ఇప్పటికీ 100% కష్టపడ్డాను, చాలా పనులు చేశాను. అందులో కొన్ని ఇంకా మిగిలిపోయి ఉన్నాయి. కాబట్టి రానున్న కాలంలో ఆ పనులు కూడా పూర్తి చేయాలి. నా కాంపిటీషన్ నాతోనే.
సందర్భంగా మీ ఏరియాలో ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ప్రస్తుతం నా ఏరియాలో ఒక 2-3 ప్లేసెస్లలో వాటర్ లాగింగ్ అవుతుందండి. అందులో జేబీ కాలనీ అన్నది కొంచెం సాల్వ్ అయిపోయింది. ఒక విజయపురి కాలనీలో నాలాకి పనులకి శాంక్షన్స్ కూడా అయ్యాయి 6 కోట్ల రూపాయలు. కానీ ఈ బికారి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని చెప్పి కాంట్రాక్టర్లకు పైసలు ఇవ్వకపోతే వాళ్ళు సగంలో పనులు వదిలిపెట్టిపోయారు. ఆ పనులు వాళ్ళు ఒకవేళ డబ్బులు ఇస్తే అవి పూర్తి అయిపోతే అలా కూడా సాల్వ్ అయిపోతుంది. మిగతా చిన్నవి అవి ఉన్నాయండి, అవి తొందరగా కూడా సాల్వ్ అయిపోతాయి.